Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. మనోహరి కింద పడి కాలు బెనికినట్టు యాక్టింగ్ చేస్తూ ఉండడంతో అమర్ మీరు పిక్నిక్కి వెళ్ళండి, నేను మధ్యలో జాయిన్ అవుతాను అని అంటూ ఉండగా ఇక బాగి కోపంగా మీరు వస్తే మేము వెళ్తాం, లేదంటే మేము ఇంట్లోనే ఉండిపోతాం అని తెగేసి చెప్తూ రాథోడ్కి కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది. ఇక రాథోడ్ ఓవర్ యాక్షన్ చేస్తూ సార్ నేను ఉన్నాననుకున్నారా చచ్చాను అనుకున్నారా? మనోహరి మేడం ఆకాష్ బాబు కింద పడిపోకుండా కాపాడి తన కాలుని విరగొట్టుకున్నారు. అటువంటప్పుడు నేను మనోహరి మేడం గారికి సహాయం చేయలేనా? మనోహరి మేడం గారికి మిస్సమ్మ వాళ్ళ నాన్నగారు నాన్నతో సమానమైనప్పుడు మిస్సమ్మ వాళ్ళ అన్నయ్యని నేను మనోహరి గారికి అన్నయ్యలా సమానం కాలేనా? మనోహరి గారిని నేను చెల్లెలుగా స్వీకరించి నేను తన బాధ్యతని తీసుకోబోతున్నాను. మనోహరి గారిని నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను. మీరందరూ మీ ఆనందాలని చెడగొట్టుకోకుండా పిక్నిక్కి వెళ్ళండి అని రాథోడ్ అంటూ ఉండగా ఇక సదాశివం గారు రాథోడ్ చెప్తున్నాడు కదా అమర్, మన పిక్నిక్ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకోవాల్సిన పని లేదు, వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు సదాశివం గారు. ఇక అమర్ సమాధానం చెప్పేలోపే మను మనసులో ఇలా ఆలోచించుకుంటుంది, అమ్మో ఇప్పుడు వీళ్ళిద్దరిని జంటగా బయటికి వెళ్ళనిస్తే గనక ఒక్కటై ఇంటికి తిరిగి వస్తారు, అది వీల్లేదు, అది జరగకూడదు, నేను ఎలాగైనా పిక్నిక్కి వెళ్ళి తీరాలి అని అనుకుంటూ ఇక హడావుడిగా మను లేచి నిలబడుతుంది. అమర్ పర్లేదు, కాలు నొప్పి తగ్గిపోయింది, కాస్త బెనికిందంతే, విరగలేదు, నేను కూడా మీతో పాటు పిక్నిక్కి వస్తాను అని మను అంటుండగా are you sure అని అడిగేస్తాడు అమర్. అవును అని మళ్ళీ మను సమాధానం ఇస్తుండగా ఓకే పదండి అని అంటూ అమర్ అనడంతో ఇక అందరూ పిక్నిక్కి బయలుదేరుతారు. ఇదంతా చూస్తున్న ఆరు మాత్రం జీవితంలో ఫస్ట్ టైం మను మంచి పని చేస్తుంది అనుకున్నాను, కానీ ఇంట్లో వాళ్ళందరూ మూకుమ్మడిగా కట్టకలిసి మను చేస్తున్న మంచి పనిని ఆపేశారే, ఇప్పుడు వీళ్ళందరినీ పిక్నిక్కి వెళ్లకుండా ఎలా ఆపడం అని మను మనసులో ఏం ఆలోచిస్తుందో గ్రహించుకుంటూ ఆరు అందరినీ తిట్టుకుంటూ ఉంటుంది. ఇక గుప్తా గారిని ఇలా అంటుంటుంది ఆరు, వాళ్ళేమో పిక్నిక్కి వెళ్ళొద్దు అంటే వినట్లేదు, మీరేమో పిక్నిక్కి వెళ్తే ఏం జరుగుతుందో చెప్పట్లేదు, నా పరిస్థితి ఏంది అని ఆరు ప్రశ్నిస్తుండగా ధూమ్ తటా అని అంటూ ఆరు ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా మాయమైపోతారు గుప్తా గారు. ఇక అమ్మ ఇప్పుడు నేనేం చేయను అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ డ్రైవింగ్ సీట్లో, బాగి పక్క సీట్లో, పిల్లలు నలుగురు వెనకాల కూర్చొని ఒక కారులో, మరో కారులో రాతు డ్రైవింగ్ సీట్లో, మనోహరి పక్క సీట్లో పెద్దవాళ్ళిద్దరూ, ఆ పక్కన ఆరు, అందరూ కలిసి పిక్నిక్కి బయలుదేరుతారు. ఇక ఆరు మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, పిక్నిక్కి ఆపాలని మను ప్లాన్ చేసింది. అంటే ఈ పిక్నిక్ని తను ఆపబోతుంది అన్నమాట. అంటే పిక్నిక్లో జన జరిగే అనర్థంకి ఇక మనుకి సంబంధం లేదన్నమాట. మరి ఏం ఆపద ముంచుకు రాబోతుంది అని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పిక్నిక్ని ఎంజాయ్ చేస్తూ బాగి స్వీట్ డబ్బాని ఓపెన్ చేస్తుంది. ఇక అమర్ ఇప్పుడే కదా తిని బయలుదేరారు, మళ్ళీ ఆ గ్రైండర్ని స్టార్ట్ చేయడం ఎందుకు అని అమర్ అంటూ ఉండగా ఇక బుంగమూతి పెట్టుకొని బాగి ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడెక్కడ స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్ అయిపోయింది ఆల్రెడీ. అయినా పిక్నిక్కి వెళ్తున్నామంటే ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి, కానీ ఇలా అన్నట్టు ఉండకూడదు, ఏమంటారు పిల్లలు అని బాగి అంటూ ఉండగా మిగతా ముగ్గురు పిల్లలు బాగీకి సపోర్ట్ చేస్తుండగా అంత మిస్ సీన్ లేదు మిస్ అమ్మ, నీకు నేను మా డాడీ పెట్టిన గీతని దాటను, నీకు సపోర్ట్ చేయను అని అంజు అంటుంటుంది. ఇక అంజు మాటకి బాగి కారంతా వెతుకుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంటుంది. ఏమి వెతుకుతున్నావు అని అంజు అడుగుతుండగా ఇప్పుడు నువ్వేదో గీత ఏదో అన్నావు కదా, ఎక్కడుందా అని చూస్తున్నాను అని అంటూ నవ్వుతూ అమ్ముకి ఐఫై ఇస్తుంది మిస్సమ్మ. ఇక పిల్లలు ముగ్గురు నవ్వుతూ ఉండగా అంజు కాస్త గుర్రుమని మిస్సమ్మని చూస్తూ ఉంటుంది. ఇక పిల్లలందరికీ ఆ సున్నుండలు ఇచ్చి తను కూడా తింటూ పిక్నిక్ని ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలి. ఇక సైలెన్స్ బోర్డు పెట్టుకొని కాదు, ఇలా తిట్టే బదులు సైలెన్స్గా బోర్డు తగిలించుకోండి మీరు అని అంటూ ఉంటుంది మిస్సమ్మ అమర్ని. ఇక లూజ్ అని అమర్ అనేస్తాడు. ఇక మరోవైపు రణ్వీర్ చాలా ఎక్కువగా మందు తాగుతూ ఉంటాడు. బాటిల్స్ పైన బాటిల్స్ ఖాళీ చేస్తూ ఉంటాడు రణ్వీర్. అప్పుడే లాయర్ దగ్గరికి వచ్చి, ఏంటి రణ్వీర్ ఇది, నిన్ననగా తాగడం స్టార్ట్ చేశావు కానీ ఇంకా ఆపట్లేదు, ఇంకా నిన్ను చూస్తూ నిన్ను భరించడం నా వల్ల కాదు, ఇప్పటికైనా నీ గతం నుండి మనోహరిని చెరిపేయి, నీ లైఫ్ని నువ్వు స్టార్ట్ చేయి, ఇంకా నిన్ను భరించడం నా వల్ల కాదు అని లాయర్ తిక్క తిక్కగా రణ్వీర్ ముందు మాట్లాడుతుండగా రణ్వీర్ కోపంగా ఆ లాయర్ పీకని పట్టుకొని పిసికేస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి నాకే ఎదురు చెప్తావా అంటూ లాయర్ని ఒక రూమ్లోకి లాక్కెళ్తాడు. ఆ రూమ్ నిండా ఒక చిన్న పాప ఫొటోస్ బొమ్మలు ఉంటాయి. ఇక ఆ రూమ్ని చూసి చాలా షాక్ అవుతూ ఉంటాడు లాయర్. నేను ఇన్నాళ్ళుగా ఆ మనోహరి కోసం వెతుకుతున్నాను అనుకుంటున్నావా? కాదు, నా బంగారు తల్లి దుర్గ కోసం వెతుకుతున్నారు. ఆరేళ్లగా నా కన్నబిడ్డ దుర్గా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆ కిరాతకురాలు, ఆ దుర్మార్గురాలు నా కన్నబిడ్డ దుర్గని నన్ను మోసం చేసి నా నుండి దూరం చేసింది. నా కన్నబిడ్డ నా కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. నా కన్నబిడ్డ కోసమే వెతుకుతున్నాను తప్ప ఆ మనోహరి కోసం కాదు. ఆ నీచురాలు మనోహరి ఎక్కడ చేస్తే నాకేంటి, నా కన్నబిడ్డ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నా కన్నబిడ్డ దుర్గా నాకు కావాలి, ఈ బొమ్మ అంటే నా దుర్గాకి ఎంత ఇష్టమో తెలుసా అని ఏడుస్తూ లాయర్తో చెప్తూ ఉంటాడు రణ్వీర్. ఇక అమర్ పిక్నిక్కి డైరెక్ట్గా వెళ్లకుండా అమ్మ అనాథాశ్రమం దగ్గరికి వెళ్తాడు. ఇక అందరూ కార్ దిగి చూస్తారు. ఆరు మను మాత్రం షాక్ అవుతూ ఉంటారు. ఆ అనాథాశ్రమంని చూసి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని సదాశివం గారు అడుగుతూ ఉండగా, ఇక ఇది ఆరు మనోహరి ఇద్దరూ పెరిగిన అనాథాశ్రమం, ఆరుకి పుట్టింటి లాంటిది, పిక్నిక్కి వెళ్లే ముందు ఒక్కసారి చూడాలనిపించింది అని అంటూ ఉండగా ఇక అందరూ కలిసి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక సదాశివం గారు ఆ డ్రెస్ని చూసుకొని ఫీల్ అవుతూ ఉండగా, నాకు ఇటువంటి సిచ్యువేషన్ వస్తుందని తెలుసు సార్, అందుకే ఒక పాయింట్ని ఏర్పాటు చేశాను, కారులో పెట్టాను అని అంటుండగా thank you Rathod అని అంటూ తన డ్రెస్ని మార్చుకోవడానికి వెళ్ళిపోతాడు సదాశివం గారు. ఇక అక్కడ వార్డెన్ అమర్ని వాళ్ళందరినీ చక్కగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. పిల్లలకి చాక్లెట్స్, పుస్తకాలు, బట్టలు తీసుకొచ్చాం అని అంటుండగా thank you sir, మా అనాథాశ్రమానికి ఏ అవసరం వచ్చినా మీరు ఆదుకుంటున్నారు అని ఆ వార్డెన్ అంటుండగా, ఇది నా భార్య పుట్టింటి లాంటిది, మీరు ఏమి మొహమాట పడాల్సిన అవసరం లేదు, మీ అనాథాశ్రమానికి ఏ అవసరం వచ్చినా ఆదుకోవడం నా బాధ్యత అని అమర్ అంటూ ఉంటాడు. ఇక అందరూ వెళ్ళిపోతారు. ఇక అమర్ మాటలని విని ఆరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ అనాథాశ్రమాన్ని చూస్తూ బాగీ కూడా ఏడుస్తుంటుంది. ఏమైంది మిస్ అమ్మ అని అమర్ అంటూ ఉండగా, మా అక్క అనాథలా పెరిగింది, తను ఎన్ని కష్టాలు పడిందో తలుచుకుంటే చాలా బాధగా ఉంటుంది. మా నానమ్మ చెప్పిన మాటలు ఫస్ట్ టైం నాకు గుర్తొస్తున్నాయి. మా అక్క నిజంగా చనిపోయి ఉంటే ఎంత బాగుండేది, ఇన్ని కష్టాలు పడే అవసరం మా అక్కకు ఉండేది కాదు అని మిస్సమ్మ బాధగా ఏడుస్తూ ఉండగా, మీ నాన్న వెతుకులాట, ఆశీర్వాదం, నీ ప్రేమ అన్నీ కలిసి మీ అక్క ఎక్కడో సంతోషంగా ఉండే ఉంటుంది అని అంటూ అమర్ తన కన్నీళ్ళని దాచుకుంటూ ఉంటాడు. ఆరు వాళ్ళిద్దరి సంభాషణను చూసి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ రోజు అనాథాశ్రమం నుండి ఆరు తీసుకొచ్చిన పాప అంజువే అని బయటపడుతుందా? అంజు ఎవరో కూతురు కాదు, మనోహరి కన్న కూతురు. రణ్వీర్ వెతుకుతున్న బిడ్డ దుర్గా. మనోహరి రణ్వీర్ల కన్న కూతురు దుర్గాయే అంజు అన్న విషయం బయటపడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.